సినిమా వాళ్ళ ఈగోలు ఎంత ఫ్రజైల్గా అంటే గాజు ముక్కల్లాగా ఉంటాయో మరోసారి తెలిసింది. గురువారం అసెంబ్లీలో ఒక చర్చ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి గురించి, ఆయన ఎంత ఈగోయిస్టు అనే దాని గురించి. అది తిరిగి తిరిగి సినిమా వాళ్ళ మధ్య విభేదాలు, జలసీలని బయటపెట్టింది. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆయన గతంలో ప్రజారాజ్యంలో ఉన్నారు. చిరంజీవితోటి ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండగా ఎంత అహంకారపూరితంగా వ్యవహరించాడు అని చెప్పటానికి కామినేని శ్రీనివాస్ గారు ఒక ఉదాహరణ చెప్పారు. ఇది అందరికీ తెలిసిన ఉదంతమే. సినిమా ఇండస్ట్రీ సమస్యల గురించి మాట్లాడడానికి జగన్ తోటి సినీ ప్రముఖులు సమావేశమయ్యారు. ఈ బృందానికి చిరంజీవి గారు నాయకత్వం వహించారు. తాడేపల్లి వెళ్ళిన తర్వాత వాళ్ళని గేటు దగ్గర దిగి నడుచుకుంటూ లోపలికి రమ్మన్నారు అనే విషయం గుప్పుమంది. అంతేకాదు, లోపలికి వెళ్ళాక జగన్మోహన్ రెడ్డి గారు కలవరు, సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నాని గారు కలుస్తారని చెప్పి చెప్పారట. హైదరాబాద్ నుంచి తాడేపల్లి దాకా వస్తే మంత్రి గారు కలవడం ఏంటి అని చెప్పి సినిమా వాళ్ళు అవమానంగా ఫీల్ అయ్యారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఆడియన్స్ ఇచ్చారు. ఆడియన్స్ ఇవ్వడం అంటే దర్శనం ఇచ్చారు. అక్కడ చిరంజీవి గారు ముకుళిత హస్తాలతోటి సీఎం గారిని ప్రాధేయపడిన దృశ్యాల్ని ప్రభుత్వం వారు రిలీజ్ చేశారు. ఈ దృశ్యాలు చిరంజీవి గారి స్థాయిని, అక్కడికి వెళ్ళిన ఇతర సినీ ప్రముఖుల స్థాయిని తగ్గించే విధంగా ఉన్నాయి. అంతర్గతంగా జరిగిన సమావేశం విజువల్స్ని కావాలనే రిలీజ్ చేశారు అని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. సాధారణంగా ఆడియో లేకుండా ఇటువంటి విజువల్స్ని విడుదల చేస్తారు. కానీ సినీ ప్రముఖులంతా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కాళ్ల బేరానికి వచ్చినట్టుగా చూపించడానికి ఉద్దేశపూర్వకంగానే ఆడియోతో సహా ఈ క్లిప్స్ని రిలీజ్ చేశారు అని చెప్పి అప్పట్లో చాలామంది అనుకున్నారు. తాజాగా కామినేని శ్రీనివాస్ గారు ఈ విషయాల్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తూ ఏమన్నారంటే, సీఎం గారు కలవరు అంటే చిరంజీవి గారు గట్టిగా అడిగారు, ఇక్కడ దాకా వస్తే కలవకపోతే ఎట్లా అని, అప్పుడు జగన్ గారు కలిశారు అని చెప్పారు.
దీనికి సభలోనే ఉన్న బాలకృష్ణ స్పందించారు. చిరంజీవి గట్టిగా అడిగితే ఆయన కలిశాడు అని అనడం కరెక్ట్ కాదు, ఎవ్వరూ గట్టిగా అడగలేదు అన్నాడు. చిరంజీవికి అవమానం జరిగింది అనేది మాత్రం వాస్తవం అన్నాడు. చిరంజీవి గట్టిగా అడిగాడు అంటే ఆయనకి ఏదో క్రెడిట్ ఇచ్చినట్టుగా భావించి బాలకృష్ణ రియాక్ట్ అయినట్టుగా అనిపించింది. ఆ మీటింగ్కి తనని పిలవలేదు అనే కోపం కూడా ఉన్నట్టుగా కనిపించింది. దీంతో పాటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సీఎంతో అంటే చంద్రబాబు నాయుడు గారితో మీటింగ్ జరిగితే తనని 9వ పేరు కింద పెట్టారని చెప్పి బాలకృష్ణ ఈ సందర్భంగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. సో ఆయన మాటల్లో తన ఈగో ఎట్లా హర్ట్ అయింది అనే విషయం మీదనే బాలకృష్ణ మాట్లాడిందంతా. కాకపోతే చిరంజీవి గట్టిగా ఏమీ అడగలేదు అని చెప్పి ఆనాడు జరిగిన సంఘటన గురించి ఇప్పుడు ఇటు చిరంజీవిని అటు కామినేనిని కూడా ఇరుకులో పెట్టాల్సిన అవసరం లేదు. దీనికి తోడు ఆ సైకోగాడు అనే పదప్రయోగం చేశాడు బాలకృష్ణ. అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కనీస మర్యాదలు పాటించాలి. బాలకృష్ణ గారు మాట్లాడుతున్నప్పుడు సభలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, స్పీకర్ సీట్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారితో సహా అందరూ ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఓవరాల్గా బాలకృష్ణ సాగదీస్తూ అస్పష్టంగా రఫ్గా మాట్లాడిన తీరు బాగాలేదు. దీని మీద చిరంజీవి కూడా రియాక్ట్ అయ్యాడు. చిరంజీవి అంత గట్టిగా చెప్తే జగన్ దిగొచ్చాడంట అని బాలకృష్ణ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను చూశాను, ఈ సందర్భంగా ఒక వివరణ ఇస్తున్నాను అంటూ అప్పుడు ఏం జరిగిందో చిరంజీవి చెప్పారు. సీఎం తోటి మీటింగ్కి డేట్ ఫిక్స్ అయిన తర్వాత బాలకృష్ణతో ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేశాను. బాలకృష్ణ అందుబాటులోకి రాలేదు. బాలకృష్ణని కలవాలి అని చెప్పి జెమినీ కిరణ్కి చెప్పాను. జెమినీ కిరణ్ 3 సార్లు ప్రయత్నించినా బాలకృష్ణని కలవలేకపోయారు. ఆ తర్వాత జగన్తో భేటీ అయ్యాం. ఆ తర్వాతే టికెట్ల ధరలు పెంచడానికి ప్రభుత్వం అంగీకరించింది. దీనివల్ల సినీ పరిశ్రమకి ఎంతో కొంత మేలు జరిగింది. ఆ నిర్ణయం వల్లే మీ వీర నరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ ధరలు పెరిగినాయి. దీంతో నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లకి లాభం చేకూరింది.
నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణిలో గౌరవం ఇచ్చిపుచ్చుకునేలా మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేనందున ప్రకటన ద్వారా దీన్ని తెలియజేస్తున్నాను. నా పేరు ప్రస్తావనకి రావడంతో ప్రజలకి ఈ వివరణ ఇస్తున్నాను అని చిరంజీవి ఈ స్టేట్మెంట్ని రిలీజ్ చేశాడు. మొత్తంగా ఏంటంటే బాలకృష్ణ మాటలకి చిరంజీవి నొచ్చుకున్నాడు. మొత్తంగా ఏంటంటే బాలకృష్ణ గారి మాటలకి చిరంజీవి గారు నొచ్చుకున్నారు. ఈ విషయంలో చిరంజీవిని చిన్నపుచ్చాల్సిన అవసరం కూడా లేదు. ఓవరాల్గా ఏంటంటే తెలుగు సినిమా హీరోలు అద్దాల మేడల్లో బతుకుతారు, చిన్న రాయి వేసినా కూడా అది ముక్కలవుతుంది అనే విషయం అర్థమవుతుంది. అయితే ఈ వ్యవహారంలో చిరంజీవి గారి హిపోక్రసీ కొంత ఉన్నా కూడా ఆయన అమర్యాదగా అయితే లేడు. బాలకృష్ణ మాత్రం అసెంబ్లీలో మాట్లాడిన తీరు అభ్యంతరకరంగా ఉంది. అందులోనూ మూడోసారి ఎమ్మెల్యేగా ఉండి బాలకృష్ణ ఇట్లా అన్పార్లమెంటరీ భాష మాట్లాడడాన్ని అసెంబ్లీలో అది కూడా ఎవరు హర్షించలేరు. జగన్ని సైకోగాడు అనడంతో సహజంగానే వైసీపీ నాయకులంతా ఇప్పుడు బాలకృష్ణ మీద విరుచుకుపడుతున్నారు. I think it was totally unavoidable. ఇందులో ఇంకొక యాంగిల్ ఏంటంటే కూటమిలో చిరంజీవి సోదరులు ఇద్దరు భాగస్వాములు, Pawan Kalyan deputy CM, Nagababu MLC. అటువంటి సందర్భంలో కూటమి ధర్మాన్ని పాటించి బాలకృష్ణ ఒకంత సంయమనాన్ని పాటించాలి. అయితే bull in the China shop లాగా వ్యవహరించడం ఆయనకు అలవాటే. దీనివల్ల ఇబ్బంది పడేది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఇది కూటమికి బాలకృష్ణ గారు అనవసరంగా కొని తెచ్చిపెట్టిన తలనొప్పి.